రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం శ్రీనగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు గరికపాటి రామారావు అన్నారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి లేకపోయినా పార్టీ కోసం పనిచేసే పార్టీ గెలుపు కోసం పనిచేశారన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటి అమలు చేస్తుందని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్లు ఫ్రీ కరెంటు, 500 రూపాయలకు గ్యాసు, రైతు రుణమాఫీ ఇలాంటి పథకాలు అమలు చేస్తుందని, ఈ నెల 26 నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అర్హులైన వారికి అందజేయడానికి సర్వేలు జరుగుతున్నాయన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని తెలిపారు.
AV NEWS స్వాగతం. ఈరోజు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం శ్రీనగర్ గ్రామంలో ఉన్నాము. గత 10-20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, గెలుపు కోసం పాటుపడుతున్నటువంటి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గరికపాటి రామారావు గారి దగ్గర ఉన్నాం. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే AV NEWS గారికి. మాకు గత 10 సంవత్సరాలు పెట్టి టీఆర్ఎస్ పాలనలో అలసిపోయి కూడా జెండా మోసి కొట్లాడి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల్లోకి చైతన్యపరిచి తెలియజేసి 6 గ్యారంటీలతోని చాలా వేగవంతంగా ప్రజలు పుంజుకొని తెలివిగా ప్రభుత్వానికి అనుసరించి ఓట్లు వేయించి గెలిపించిన ప్రజలందరికీ మీ న్యూస్ తరఫున కృతజ్ఞతలు.
గత 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి సంవత్సర కాలం అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది?
మేము ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కుటుంబంలో పౌరుల్లాగా కుటుంబ బాధ్యతలు తీసుకొని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కష్టాలకు ఓర్చి ఏదో ఉందనుకుని మన తెలంగాణ ప్రభుత్వం చాలా బలవంతమైన రాష్ట్రంగా ఉన్న పరిస్థితుల్లో అన్నీ ఉన్నాయని ఆవేశంతో ఆ పథకాలు 6 పథకాలు ఇచ్చేసిందన్నమాట వాస్తవం. దీనికి అనుగుణంగా రైతులకి 500 బోనసు, 200 యూనిట్ల కరెంటు, 500 గ్యాస్ సిలిండరు, ఇవన్నీ సదుపాయాలు చేసాము. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాము. ప్రజల్లో మన్ననలు పొందుతున్నాం. ఉన్న దాంట్లో కూడా తృప్తిగా చేస్తున్నాడు అనేది ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళా ప్రజల దగ్గరికి పాలన అనేది ఏంటిది అనేది ఇంతకు మునుపు ప్రజలకి తెలియని అవకాశం ఉండే. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజాపాలన అంటే ప్రజలు పని చేసుకొని బ్రతకాలి, రోడ్లు పోసుకోవటం, ఇది చేయడం స్వయంగా అనే ఉద్దేశంతో ఉన్నట్టుగా ఇప్పుడు కూడా ప్రజల దగ్గరికి మనం పోయి మనం వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలని మన ముఖ్యమంత్రి గారు చాలా సౌహృదయతోని మన దగ్గరికి వచ్చినట్టుగా మన ఉన్న కార్యకర్తలను, మండల లీడర్లను ప్రజల్లోకి వెళ్ళి ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా ప్రజల్లోకి వెళ్ళి మన పథకాలని తెలియపరచండి అని ఇప్పుడు కూడా మళ్ళా ప్రతి సర్వే చేసుకుంటూ, ఇంటింటి సర్వే చేసుకుంటూ, మళ్ళీ ఇప్పుడు సర్వేగా ప్రతి గ్రామానికి ప్రతిరోజు వినియోగించుకుంటూ చేస్తున్నాడు. దీనికి చాలా సంతోషంగా ఉన్నది. ప్రజల దగ్గరికి వెళ్ళి రోజు డోర్ టు డోర్ భూములు ఎట్లున్నవి, మళ్ళీ వీళ్ళు వ్యవసాయ కూలీలుగా ఉన్నారా లేదా అని చాలా సంతోషపడుతున్నాడు. 12,000 రూపాయలు వ్యవసాయ కూలీలుగా నిరుపేదలకి రేషన్ కార్డు ఉండి కష్టపడి 100 రోజుల పనికి పోయిన వాళ్ళని వెలికి తీసి ఈ గత 70-80 సంవత్సరాల పెట్టి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా చేయని పని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేశారంటే చాలా సంతోషంగా పేదలందరూ కూడా ఎక్కడ లేని పథకాన్ని తెచ్చిపెట్టాడు. మనకి భూమి లేని నిరుపేదలకి రైతు బంధు కానీ ఇంకొక పథకం కానీ ఇంకొక పథకం కానీ ప్రతి ఒక్కరికి అందింది. కానీ నిరుపేదలకి అందిందంటే ఈ 80 సంవత్సరాలలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు వేయినోళ్ళుగా. మేము కూడా పార్టీకి 12 సంవత్సరాలు పెట్టి పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తూ చాలా కష్టాలను ఓర్చి ఎదిరించి మాట్లాడే శక్తి లేని పరిస్థితులలో కూడా ఎన్నో ఇబ్బందులకు ఓర్చి కూడా మేము నిలబడి పార్టీని గెలిపించుకొని ఈ పథకాలన్నీ అమలు చేస్తూ ఉంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు కొందరు నాయకులు అంటున్నారు, ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు, వీళ్ళు ఇప్పుడు సర్పంచులుగా కలుస్తారా ఎంపీటీసీలుగా కలుస్తారా అంటున్నారు. కానీ అది అసంభవమైన మాట అండి. ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. ప్రజల్లో ఓర్పు ఎంత ఉన్నదో అనుభవం కూడా వాళ్ళని పరిశీలించే శక్తి కూడా వాళ్ళకి అంత నాటిగా ఉన్నదండి. ఇప్పుడు వేడిగా ఉన్నారు ప్రజలు కూడా. వాళ్ళు అనుకున్నది సాధించుకున్నారు ప్రభుత్వాన్ని తెచ్చి. నాయకుడు కూడా మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలకు అదే విధంగా అండదండలతో చేయమంటున్నాడు. ఇవాళ ఒక కార్యక్రమం పెట్టి ప్రజల్లోకి వెళ్ళి ఈ 12,000 రూపాయల స్కీము, ఈ కరెంటు మాఫీ ఇవన్నీ చెప్పండి అంటే మీకెంత తెలిసిందో, నేను ముఖ్యమంత్రిగా నాకెంత తెలుసో ఎమ్మెల్యేగా వాళ్ళకంత తెలవాలి. ఎమ్మెల్యేకి ఎంత తెలుస్తుందో మండలాధ్యక్షునికి అదే విధంగా తెలవాలి. మండలాధ్యక్షునికి తెలిసింది గ్రామ పార్టీ అధ్యక్షునికి తెలియాలి. పార్టీ అధ్యక్షుడికి ఎంత తెలుస్తుందో మళ్ళా అదే విధానంగా గ్రామంలో ఉన్న ఇందిరమ్మ కమిటీ సభ్యులందరికీ కూడా అదే విధానం తెలవాలి. నేను ముఖ్యమంత్రి అయినంత మాత్రాన గొప్ప కాదు. మీరు 5గురు కమిటీ ప్రతి ఊరికి, పెద్ద ఊరికి చిన్న ఊరికి కమిటీని వేశాము. ఈ కమిటీ చాలా కష్టపడి, నిరంతరం కష్టపడి, మీరు పార్టీ రాకముందు ఎంతైతే కష్టపడ్డారో అదేవిధంగా కష్టపడి ప్రజలలోకి పోయి వాళ్ళు కోపతాపాలు చేసి ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదన్నా కానీ వాళ్ళని చాలా సౌహృదయంతో మాట్లాడి వాళ్ళతోని మనకు అంత పద్ధతిగా చూశారు కాబట్టి మనం కూడా వాళ్ళకి అన్ని విధాలుగా అండదండగా ఉండి చిన్నలకి పెద్దలకి కొంతమందికి రాలేదని కోపగించుకుంటారు. అలాంటి వాళ్ళతో చాలా పద్ధతిగా మాట్లాడి వాళ్ళకి నిప్పించి మెప్పించి వాళ్ళకి నొప్పించకుండా వాళ్ళకి పనులు చేసి పెట్టండి అని మాకు ఆదేశాలు మండలం నుంచి ఎమ్మెల్యే గారి నుంచి ప్రతి ఒక్క కార్యకర్తకి ఆదేశాలు ఇచ్చారండి. అదేవిధంగా మేము పార్టీని ముందుకు తీసుకుపోతాం. ప్రజలకు కూడా ఏ అవకాశం ఉన్నా కానీ మమ్మల్ని కోరిన మాటకి మేము ప్రతిఫలంగా వాళ్ళకి కట్టుబడి పనిచేస్తామండి. అదే పద్ధతిగా నేను సెలవు తీసుకుంటున్నాను. AV NEWS గారికి కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. సంవత్సరం మీద ఒక నెల కావస్తా ఉన్నది. ఇప్పుడు పర్వతగిరి మండలంలో కానీ శ్రీనగర్ గ్రామంలో కానీ ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత?
మాకు 500కి బోనస్ ఇచ్చారు, ఈ కరెంటు బిల్లు మాఫీ ఇచ్చారు, 500కి గ్యాస్ బండి ఇచ్చారు. చాలా పద్ధతిగా చాలా బాగున్నదండి. మాకు ఫ్రీ కరెంట్ ఇచ్చారు, 200 యూనిట్లు బాగుంది.
ఫ్రీ కరెంటు, ఇంకా ఏమన్నా ఇప్పుడు రాబోయే ఇప్పుడు ముందు ఈ నెలలో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు పథకాలు పెడుతున్నారు, ఇట్లా ఎలా ఉంది అసలు?
మహిళలకి ఇందిరమ్మ ఇండ్లు 12,000 రూపాయల రైతు కూలీలకి, రైతు బంధు ఇవన్నీ కూడా చాలా ముందుకు తీసుకెళ్తానికి తొందర తొందరగా కష్టపడుతున్నాడు, చేస్తానికి సిద్ధంగా ఉన్నాడు.
మీ శ్రీనగర్ గ్రామంలో ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది?
మాకు 65 పైసల మందం అయిందండి, 40-30 పైసల మందం కాలేదు.
30-40 రోజులలో స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్స్ కాబోతున్నాయి. ఎలా ఉండబోతుంది అసలు? కాంగ్రెస్ పార్టీకి ఆదరణ ఉంటుందా? ఏ రకంగా ఉంటుంది?
పూర్తి అండదండగా ప్రజలు మాకు ఉంటారని పూర్తి నమ్మకంతో మేము ఉన్నాం. ప్రజలు కూడా అదే విధంగా చేస్తారు, పనులు చేస్తారని నమ్మకంతో ప్రజలు ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ ప్రజలు సీజర్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఓడిపోతారు, మళ్ళీ గెలవరని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. దీనికి మీరేమంటారు?
ఎట్టి పరిస్థితుల్లో ఆ పద్ధతి నడవదండి. ప్రజలందరూ చైతన్యవంతులుగా ఉన్నారు. మేము చేసే పథకాలు, ప్రభుత్వం ఇచ్చిన నిర్ణయాలు కొంత సందర్భంలో కొంత వెనుకబడి ఉండవచ్చు. కుటుంబంలోనే చాలా బాధ్యతలు ఉంటాయి. ఆ విధంగానే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రజలందరూ కూడా అదే విధంగా అనుకుంటున్నారు, వెనక ముందు చేస్తాడు అనే ఉద్దేశంతో ఉన్నారు.
మీ శ్రీనగర్ గ్రామంలో గత 10 సంవత్సరాల్లో కాని పనులు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు అధికారంలోకి వచ్చే చేయాల్సిన ఏమైనా ఉన్నాయా?
ఇంతకు మునుపు కూడా వాస్తవంగా పనులు అయినాయండి. ఇప్పుడు కూడా కావాల్సింది కొన్ని సీసీ రోడ్లు, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, చేస్తారు, శాంక్షన్ అయి ఉన్నాయి, చేస్తున్నారు.
ఈ పనుల గురించి, ఈ మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల గురించి మీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ అధికారుల దృష్టి తీసుకెళ్లారా?
మేము తీసుకెళ్ళాము, వాళ్ళు కూడా సహకరించారు, చేస్తామన్నారు, ముందుబాటులో ఉన్నాము. మాకు శ్మశాన వాటికి కొంత కరెంటు లేదు, ఇంకా కొన్ని సీసీ రోడ్లు కొంచెం కొంచెం బిట్లు ఉన్నాయి, అవి కావాలని కోరాము, చేస్తామని చెప్పాను వారు చెప్పారు. ఒక రెండు శాంక్షన్ ఇచ్చారు, ఒక 3 లక్షల రూపాయలది, ఇంకా కొంత ఉన్నది చేస్తామని చెప్పారు.
చివరిగా AV NEWS నుంచి పర్వతగిరి మండల ప్రజలకు కానీ శ్రీనగర్ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మండల ప్రజలు, నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ నేను చెప్పేది ఒకటే, మనకి దోపిడీ రాజ్యం లేదు, దొంగల రాజ్యం లేదు. పోలీసులు కానీ ప్రజలు కానీ నిర్భయంగా వాళ్ళు అధికారులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, చేయించుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ప్రజలు మనం కూడా కోరితే కోరికల్ని ఉన్న పార్టీ కార్యకర్తలు కానీ నాయకులను కానీ ముందుండి మేము సహకరించి ప్రజలకు అందరికీ పనిచేయడానికి పర్వతగిరి మండలమే కాదు, నియోజకవర్గమే కాదు, తెలంగాణ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. మేము సిద్ధంగా ఉన్నాము, మేము చేస్తాము అనేది మా దృఢ సంకల్పంతో మేము మాట్లాడుతున్న విషయం.
ఇది పరిస్థితి పర్వతగిరి మండలంలో కాదు, ప్రతి గ్రామంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో మొత్తంలో అంతా కూడా ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శ్రీనగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు గరికపాటి రామారావు చెప్తున్నారు.